అందరికీ జేబీమ్లు వాస్తవం చెప్పాలంటే అనేక వేల సంవత్సరాల నుంచి కూడా ఎవరైతే సమాజాన్ని దోచుకుంటున్నారో ప్రజలందరి ఆస్తులని ఆక్రమించుకున్నారో రాజ్యాధికారాన్ని వశపరుచుకున్నారో అలాంటి వర్గాల చేతుల్లోనే పరిపాలన కొనసాగుతూ వస్తున్నది అనేక సంవత్సరాల నుంచి ఈ దేశం ఎవరిది ఈ దేశంలో ఉన్న ఆస్తులు ఎవరి భూములు ఎవరి లేదా నదుల మీద హక్కు ఎవరికి ఉంటుంది గనుల మీద హక్కు ఎవరికి ఉంటుంది భూగర్భములు ఉండేటటువంటి ఖనిజాల మీద ఎవరికి అధికారం ఉంటుంది అంటే ప్రజలకు కాలు మాకే దోచుకునే హక్కు ఉందని చెప్పేసి ఎవరైతే వర్గాలు కోరుకున్నాయో వాళ్ళే భార్యలుగా భారతదేశానికి ప్రవేశించి అప్పటి నుంచి ఇవాళ మన దేశాన్ని దోచుకోవడం అనేది ప్రారంభమైంది డాక్టర్ వినయ్ కుమార్ గారిని మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను థ్యాంక్ సార్ తర్వాత రకరకాల పరిస్థితులు మారిపోయినప్పటికీ కూడా రాజ్యాధికారం రాజుల చేతులకు వచ్చినా సంస్థానాధీశుల చేతులకు వచ్చినా కూడా పరిపాలనలో పెద్ద మార్పు ఏం రాలేదు ఎవరైతే సమాజాన్ని దోచుకుంటున్నారో సమాజం ఎక్స్ప్లైటేషన్ చేస్తున్నారో వాళ్ళ చేతుల్లోనే అధికారం కొనసాగుతూ వచ్చేసింది తర్వాత తర్వాత వ్యాపారాలు డెవలప్ అయిపోయిన తర్వాత బిజినెస్ పరంగా ఏ ప్రాంతాలని తమ వశం చేసుకోవచ్చు ఏ ప్రాంతాన్ని మనం దోచుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇంగ్లాండ్ కావచ్చు ఫ్రాన్స్ కావచ్చు డచ్ వాళ్ళు కావచ్చు జర్మనీ వాళ్ళు కావచ్చు ప్రపంచంలోనే అనేక దేశాలను గెలుచుకొని వలస దేశాలుగా మార్చుకోవడం జరిగింది అందులో భాగంగానే బ్రిటిష్ వారు భారతదేశాన్ని కూడా తమ వలస దేశంగా మార్చుకొని ఇక్కడ దోచుకోవడం అనేది ప్రారంభమైంది అయితే స్వభావంలో ఆస్తులు ఎవరి చేతిలో ఉన్నాయి భూములు ఎవరి చేతుల కింద ఉన్నాయి అనే దానిలో పెద్ద మార్పియం రాలే కానీ మొట్టమొదటిసారి భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి మనిషికి కులంతో నిమిత్తం లేదు జాతితో నిమిత్తం లేదు ఆస్తితో నిమిత్తం లేదు వందల కోస్త ఆస్తి ఉన్నవాడైనా వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్నవాడైనా అగ్ర కులానికి చెందినవాడైనా ఏ కులానికి చెందిన వాడైనా ప్రతి ఒక్కరికి ఒకే ఓటు అనేటటువంటిది ఒక సమానత్వ హక్కును రాజ్యాంగం తీసుకొని రావడం జరిగింది అదేవిధంగా ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయొచ్చు ఎవరైనా అధికారంలోకి రావచ్చు అనేటటువంటి ఒక డెమోక్రటిక్ విధానాన్ని మన రాజ్యాంగంలో బాబాసాబ్ అంబేద్కర్ తీసుకొని రావడం జరిగింది అదే బాబాసాబ్ అంబేద్కర్ కలలుగా అన్నాడు నా దేశంలో ఉండే సమస్త పేద ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు ఇతర పేదవాళ్ళు తమ ప్రతినిధులు ఎన్నుకుంటారు మెజారిటీ వాళ్ళకుంటుంది వాళ్ళ చేతిలో అధికారం వస్తుంది అప్పుడు దేశంలో సమూలమైన మార్పులు వస్తాయని చెప్పేసి ఆయన ఆశించాడు కానీ అప్పుడే కృపనాల్ లాంటి వాళ్ళు బాబాసాబ్ అంబేద్కర్ని పిలిచి బాబాసాహెబ్ అని చాలా సంతోషంగా ఉన్నాడు రాజ్యాంగం అమలైపోతున్నది అందరికి ఓటు హక్కు ఇచ్చాను నేను అందరికి సమానత్వ హక్కు ఇచ్చాను ఒక గొప్ప ఉన్నత లక్ష్యాలను రాశాము పరిశ్రమలు జాతీయం చేయాలని రాశాను భూములు జాతీయం చేయాలని చెప్పేసి రాశాను సంపద కొద్దిమంది చేతిలో పోగుపడద్దు అని రాశాను వివక్షత ఉండద్దని చూశాను వివక్షత చూపించదని అఫెన్స్ అని అనే విధంగా రాజ్యాంగంలో రాశానని చెప్పేసి సంతోషపడుతూ ఉంటే కృపణ కృపణలన్నీ నవ్వాడు బాబా అని చూసి ఏం సార్ ఎందుకు నవ్వుతున్నారంటే నువ్వు అనుకున్నట్టు రాజ్యాంగం నడవదు మేమందరం కూడా ఆ రోజుల్లో ఓటుకు రెండు రూపాయలన్నా ఐదు రూపాయలన్నా వచ్చి కొనుక్కుంటాం మేము మా వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు మా వాళ్ళే ఎంపీలు అవుతారు ఒకవేళ ఒక ఎస్సీ ఎస్టీ నిలబెట్టినా కూడా మా చెంచాలను నిలబడతాం మేము వాళ్ళే రెప్తిల ఎమ్మెల్యేలు మినిస్టర్లు అవుతారు తప్పించి మీకు జరిగేది ఏమి లేదని చెప్పేసి ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది కాబట్టి ఏంటంటే ఇంప్లిమెంటేషన్ కోసం వచ్చేసరికి మనకు భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలనేటటువంటి భావన ఉన్నవాళ్ళు ఈ రాజ్యాంగం స్ఫూర్తి అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ప్రజలని ఆ విధంగా రాజకీయ చైతన్యవంతులను చేసి ఒక నిజమైన ప్రజాప్రతినిధిని ఎన్నుకునేటటువంటి ఒక వాతావరణం భారతదేశంలో ఉన్నప్పుడే ఈ దేశంలో మారుపడిది వస్తుంది అది రావాలంటే కూడా రాజ్యాంగం ఏంటిది రాజ్యాంగం ఇచ్చిన హక్కులేంటిది ప్రభుత్వాలు ఎట్లా ఏర్పడతాయి వీళ్ళు ఏ విధంగా పరిపాలనలోకి వస్తారు ఆ విషయాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది ఈరోజు కేవలం ఒకటే కేవలం ఏంటంటే అందులో ఒకప్పుడైనా దేశం కోసం ఆలోచించే వాళ్ళు ఉండేవాళ్ళు సమాజం కోసం ఆలోచించే వాళ్ళు ఉండేవాళ్ళు కాంచీరాం కావచ్చు బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు పులే కావచ్చు మరొకరు కావచ్చు ఎవరైనా కానీ కానీ ఇవాళ కేవలం ఏదైతే ఉందో పెట్టుబడి పెట్టడము ఎమ్మెల్యే కావడం పెట్టుబడి పెట్టడము మినిస్టర్స్ కావడం ఇంకా వేల కోట్లు లక్షల కోట్లు ఉంటే ముఖ్యమంత్రి కావడం అయిన తర్వాత మళ్ళీ ఎట్లా సంపాదించుకోవాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నది తప్పించి మరొక ఆలోచన ఏది మంచిది సమాజానికి ఏది చెయ్యాలా ఏది చేసే వాతావరణం చెడిపోతున్నది ఏది చేసే వాతావరణం కాలుష్యం అవుతున్నది ఏది చేస్తే నీతి నీటి కాలుష్యం అవుతున్నది భవిష్యత్ తరాలకు విషవాయువులు వచ్చే పరిస్థితి ఎట్లా ఏర్పడుతున్నది అంటే సమాజం గురించి ఆలోచిస్తున్నారా దేశం గురించి ఆలోచిస్తున్నారా విద్య ఎట్లా ఉండాలా వైద్యం ఎట్లా ఉండాలా ఏమీ లేదు సమాజంలో మనం కాబట్టి మిత్రులారా ఇవాళ రాజ్యాంగం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది రాజ్యాంగం గురించి ప్రజలందరికీ తెలియజెప్పాల్సిన అవసరం ఉంది మీరు చేస్తున్న కృషి అంజన్న ఏదైతే మీరు కృషి చేస్తున్నారో దీన్ని అభినందిస్తున్నాం మీరు ప్రతి హై స్కూల్లో ప్రతి కాలేజీలో కూడా దీని మీద ఇస్త రైటింగ్ కాంపిటీషన్స్ ఉపన్యాసాల పోటీలు వ్యాసరచన పోటీలు పెట్టి చైతన్యం అనేటటువంటిది అవసరం మేము ఎవరికి ఓటేస్తున్నాం ఎవరిని గెలిపించుకుంటున్నాం గెలిపించినోడు ఏం చేస్తున్నాడు వాడు ఎవరు నిలబెట్టిన క్యాండిడేట్ వాడు అనేటటువంటి స్పృహ మనం లేకుండా వాడు నిలబెట్టే క్యాండిడేట్నే మన ఒడిగా చెప్పేసి మనం ఎన్నుకుంటూ ఎక్కువ వీడిపోయి మళ్ళీ వాడి బూట్లు నాకినటువంటి కార్యక్రమం చేస్తున్నాడు తప్పించి సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశం ఎక్కడ ఉంది హలో అలా సంపాదించుకోవాలి ఇంకా సంపాదించుకోవాలి ఇంకా మళ్ళొకసారి ఒకసారి ఎమ్మెల్యే కావాలి మళ్ళొకసారి మినిస్టర్ కావాలి దానికి ఏం చేయాలి దాన్ని వాళ్ళతో బాగుంటే నాకు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు లేకపోతే ఇవ్వరు అనేటటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళు సమాజంలో కాలం ఇక ఇక్కడ సమాజం బాగుపడుతుంది కాబట్టి నిస్వార్థంగా ఆలోచించే వాళ్ళెవరు సమాజం గురించి ఆలోచించే వాళ్ళెవరు త్యాగపురుషులు ఎవరు సమాజం కోసం కొద్దిగా కష్టపడి కష్టపడి త్యాగంజలు సిద్ధంగా ఉన్న ఎవరు గుర్తించి అలాంటి నాయకత్వాన్ని ముందుకు తీసుకుపోవలసిన అవసరం ఉంది వాటికి మీరందరూ పూనుకోవాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు